Guntur mirchi market yard. నేను మీ హరిబాబుని. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డుకి దగ్గర దగ్గరగా 60,000 పైన మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. యార్డు కూడా సరుకులతో కొద్ది కలకలగా ఉంది. కొత్త మిర్చి సరుకులండి మీరు చూసే అన్నీ కూడా. ఇవన్నీ సరుకులు బాగానే వచ్చినాయి. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, వాటికి ధర ఎలాగుందో, కొత్త మిర్చి నాణ్యమైన మిర్చి రకాలు, అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయో వీడియోలో చూద్దాం. మీరు చూస్తున్న రకం తేజ అండి. తేజ క్వాలిటీ మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి, అంటే నాణ్యమైన మిర్చి. 20,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి కలరు, సైజు, రంగు అన్ని విధాలుగా ఈ క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా కనపడుతున్నాయి మార్కెట్ యార్డ్లో. మీరు చూస్తుంది 334 అండి, దేశవాళ రకాలు 334. క్వాలిటీ పరంగా మీరు గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీలో చూడండి, మీకు తెల్లతొడం ఉండటం వల్ల లుక్ బాగా వచ్చింది క్వాలిటీ. ఆ తెల్లతొడం రంగు ఉండటం వల్ల సైజు తగ్గిన రంగు ఉంది. 18,000 రూపాయల అమ్మకం జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 334 రకం. 341 మిర్చి అండి మీరు చూస్తుంది, దేశవాళీ 341. క్వాలిటీ పరంగా మీరు చూసుకున్నట్టయితే అంత రంగు లేదు, సైజు ఉంది కానీ రంగు లేదు. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ పరంగా చూడొచ్చు. మీరు చూస్తుంది 2043 అండి. 2043 బెస్ట్ క్వాలిటీ మిర్చి. అక్కడక్కడ పండు కూడా తగులుతుంది, కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ. బెస్ట్ క్వాలిటీ మిర్చి 18,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 2043. అక్కడక్కడ గుంతల పండు ఎక్కడన్నా. మీరు చూస్తున్న రకం DD Devanur deluxe, DD Kurnool DD అండి. క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి, అంటే డీలక్స్ క్వాలిటీ. 15,500 రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఎక్కడన్నా 1-2 చోట్ల కూడా 16,000 కూడా వేశారనేది సూపర్గా ఉంది క్వాలిటీలు అయ్యి. 1-2 రకాలు అక్కడక్కడ ఎక్కువగా 15,000 నుండి 15,500 అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తున్న తేజ తాళండి, రంగు తాలు. తేజ మిర్చి రంగు తాలు, డీలక్స్ తాలు అంటే మంచి నాణ్యమైన తాలు. 12,000 రూపాయలు అమ్మకం జరిగిందండి తాలు, తేజ తాలు, రంగు తాలు.
ఈరోజు కొత్త మిర్చి రకాలు వాటి డీలక్స్ ధరలు అంటే నాణ్యమైన ధరలు ఏ విధంగా జరిగినాయి చూస్తే, షార్క్ అయితే నాణ్యమైన ధర 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి షార్క్ అండి. ఇంకా 334 సూపర్ 10 18,000, 19,000, 20,000 అంటే బెస్ట్ కాడి నుంచి డీలక్స్ 20,000 దాకా హైయెస్ట్ రేట్ అనుకోవటం మార్కెట్లో ఈరోజు 334 కానీ సూపర్ 10 కానీ కొత్త మిర్చి రకాలు. కొత్త మిర్చి రకాలు తేజ నాణ్యమైన మిర్చి అంటే మంచి డీలక్స్ క్వాలిటీ 20,500, 1-2 చోట్ల 21,000 కూడా జరిగిందండి. ఎక్కువగా అయితే 20,000 నుండి 20,500 ఎక్కువగా జరిగింది. ఇంకా 341 విషయానికి వస్తే డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం కొత్త మిర్చి రకాలు 16,500, 16,000 నుండి 16,500 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇంకా సింజెంటా బ్యాడిగి 5531 కొత్త మిర్చి రకాలు నాణ్యమైన మిర్చి ధర డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే డీలక్స్ క్వాలిటీ అండి, నాణ్యమైన మిర్చి ధర 14,000 నుండి 14,500 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే డీలక్స్ క్వాలిటీ బుల్లెట్ అయితే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం కొత్త మిర్చి అండి 17,000 రూపాయల దాకా 16,000 నుండి మొదలుకొని డీలక్స్ క్వాలిటీ 17,000 దాకా జరుగుతుంది. ఇంకా రోమీ 26 విషయానికి వస్తే రోమీ 26 నాణ్యమైన మిర్చి ధర డీలక్స్ క్వాలిటీ కొత్త మిర్చి రకాలు 16,000 నుండి 16,500 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 355 బ్యాడిగి విషయానికి వస్తే మంచి డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం, డీలక్స్ అంటే నాణ్యమైన బాగా శుద్ధంగా ఉండే క్వాలిటీ పరంగా 17,000 నుండి 17,500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా బంగారం కూడా కొత్త మిర్చి రకాలు బంగారం చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 17,000 రూపాయల దాకా నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉన్నాయండి. అంటే ఒకే విధంగా ఉంటాయి కూడా క్వాలిటీలు కూడా. నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ చూసుకుంటే 15,000 నుండి 15,500 ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా అక్కడక్కడ 1-2 చోట్ల 16,000 జరిగిందండి. డీడీ దేవనూరు డీలక్స్ నాణ్యమైన మిర్చి ధర డీలక్స్ క్వాలిటీ. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే ఎక్కువగా అయితే 17,000 జరుగుతుందండి. మంచి నాణ్యమైన మిర్చి ధర డీలక్స్ క్వాలిటీ. అక్కడక్కడ మాత్రం 17,500, 18,000 ఇవ్వండి. కొన్ని మిర్చి రకాలు డీలక్స్ మార్కెట్ ధరలు ఇలా.